Hi friends, welcome back to my channel Satya fashions and vlogs. ఈ వీడియోలో క్రాప్ టాప్ యొక్క బ్లౌజును ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. మెజర్మెంట్స్తో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ మీటర్ క్లాత్ని తీసుకున్నాను. జాయింట్ పీస్ అయితే మన వైపు ఉండేలాగున సింగిల్ లేయర్స్ వచ్చి ఆపోజిట్ వైపులో ఉండేలా ఇలా ఫోల్డింగ్ వేసుకుందాం. ఈ ఎడ్జెస్లో క్రాసులు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాం. నాకు బ్లౌజ్ లెంత్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. వన్ ఇంచ్ యాడ్ చేసుకుని సిక్స్టీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నా. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకి కలిపి సిక్స్టీన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నా. ఈ చివరిని ఒకసారి మార్క్ చేసుకుని మళ్ళీ ఇదే మెజర్మెంట్ ఈ చివరి కూడా ఒకసారి మార్కింగ్ చేసుకుందాం. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్కి ఫిఫ్టీన్ ఇంచెస్. దాన్ని సగం చేసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్లో మనం నార్మల్ నెక్ కటింగ్ చేసుకుంటాం కాబట్టి వన్ ఇంచ్ లెస్ చేసుకోవాలి. అదే బోట్ నెక్ అయితే కనుక మనకి ఫుల్ ఫుల్ షోల్డర్లో ఎంతైతే వచ్చిందో దాంట్లో సగాన్ని మనం మార్కింగ్ చేసుకోవాలి. అదే నార్మల్ నెక్స్ అయితే కనుక వన్ ఇంచ్ లెస్ చేసుకుని మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. వన్ లెస్ చేసి సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ వైపున సిక్స్ అండ్ హాఫ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుని ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. భుజం యొక్క లెంత్ వచ్చి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నా. భుజం విత్ వచ్చి three and half, neck width వచ్చి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నా. ఫ్రంట్ నెక్ వచ్చి సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుంటున్నా. సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్స్ని బాక్స్ షేప్లా వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న దాంట్లో మనం నెక్ షేప్ని డ్రా చేసుకుందాం. ఆర్మ్ రౌండ్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది. సిక్స్టీన్ ఇంచెస్ని ఆఫ్ చేసుకుని వన్ లెస్ చేసుకోవాలి. ఆఫ్ చేస్తే నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చింది. అందులో ఎయిట్ ఇంచెస్లో వన్ ఇంచ్ లెస్ చేసుకుని సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఆర్మ్ రౌండ్ వచ్చి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసుకుని ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాక ఆర్మ్ రౌండ్ కానుంచి ఇలా బాక్స్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇక్కడ డ్రా చేసుకుని ఆర్మ్ రౌండ్ను డ్రా చేసుకుందాం.
చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చింది. థర్టీ ఎయిట్ని ఫోర్గా డివైడ్ చేస్తే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్ని మార్కింగ్ చేసిన టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చును మార్కింగ్ చేసుకుందాం. నడుం లూజు ముప్పై మూడు ఇంచులు, దాన్ని ఫోర్గా డివైడ్ చేస్తే ఎనిమిది పావు ఇంచులకి వచ్చింది. ఎనిమిది పావు ఇంచెస్ని మార్కింగ్ చేసుకుని one and half inch extra dots కోసం మార్కింగ్ చేసుకుందాం. టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్. ఇవి టూ ఇంచెస్ ఖర్చు. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో ఇక్కడ మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఫ్రంట్ ఏమో షేప్లెస్ కింద కట్ చేసుకుందాం, బ్యాక్ వచ్చి డాట్స్ వస్తాయి. వాటి కోసం ఇది one and half inch extra ఖర్చుని మార్జిన్ చేసా. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్. ఈ టూ ఇంచెస్ మార్జిన్ ఖర్చుల్ని డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ను డ్రా చేసుకుందాం. బాక్స్ షేప్లో డ్రా చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఈ కార్నర్ నుంచి ఫోర్ ఇంచెస్కి four inches or four and half ఇంచెస్కి ఇలా క్రాస్గా ఇక్కడ ఒక డాట్ను డ్రా చేసుకుని ఇప్పుడు షేప్ను డ్రా చేసుకుందాం. నేనైతే ఫ్రంట్ ఈ షేప్ పెట్టాను. మనకి ఏ నెక్ కావాలితే ఆ నెక్ను డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. డ్రా చేసిన లైన్ మీద కటింగ్ చేసుకుందాం.
కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే ఫర్దర్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు.
మనం ఖర్చుల దగ్గర డ్రా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాం. అదేవిధంగా ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఒక టక్ను ఇచ్చుకుందాం. ఈ టక్స్ ఇచ్చిన చోటన స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ కూడా నెక్ను డ్రా చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కు షేప్లెస్ను డ్రా చేసుకుందాం. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి కిందకి లైన్ డ్రా చేసుకోవాలి. స్ట్రైట్కి ఇలా లైన్ డ్రా చేసుకుని వన్ ఇంచ్ గ్యాప్తో ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడ డాట్ పెట్టుకుందాం. ఆర్మ్ రౌండ్ సెంటర్ నుంచి ఇలా షేప్ వచ్చేలాగా డ్రా చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్ను డ్రా చేసుకున్నాను. ఫ్రంట్ నుంచి ఇక్కడ ఫోర్ ఇంచెస్కి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. షోల్డర్ దగ్గర నుంచి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని ఇక ప్లస్ లాగా డ్రా చేసుకుని కిందకి స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇలా క్రాస్ వచ్చేలాగా షేప్ కరువు తిరిగేలాగా మనం డ్రా చేసుకుని కటింగ్ చేసుకుందాం.
ఫ్రంట్ లోతు కోసం షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవాలి. అలాగే నెక్ షేప్ని కూడా డ్రా చేసుకున్నాం కదా, డ్రా చేసుకున్న లైన్ మీదే కటింగ్ చేసుకుందాం. ఈ నెక్ షేప్ అయితే స్టార్ నెక్, అలాగే స్వీట్ హార్ట్ నెక్ షేప్ కూడా అంటారు. ఇదే నెక్ షేప్లో మనకి ఏ నెక్ కావాలంటే ఆ నెక్ను డ్రా చేసుకోవచ్చు. ఫ్రంట్ షేప్ అయితే డ్రా చేసుకున్నాం కదా, డ్రా చేసిన లైన్ మీద కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పీసెస్ అయితే కటింగ్ అయిపోయింది కదా, వీటిని పక్కకు పెట్టుకుని బ్యాక్ పీసెస్ కూడా నెక్ను డ్రా చేసుకుని కటింగ్ చేసుకుందాం.
షోల్డర్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని నేను నెక్ డౌన్ వచ్చి లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. డౌన్ కూడా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. త్రీ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకుని బాక్స్లా డ్రా చేసుకుందాం. ఇలా బాక్స్లా డ్రా చేసుకున్నాక ఈ బాక్స్లో రౌండ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకున్నాక కటింగ్ చేసుకుందాం.
రీసెంట్గా మన ఛానల్లో can can లంగాను ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఫుల్ వీడియో పెట్టాను, వెళ్ళి చూసేయండి.
మనకి ఈ బ్లౌజ్ బ్యాక్ ఓపెన్, బ్యాక్ మిడిల్లో కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని కూడా డ్రా చేసుకుందాం. హ్యాండ్స్ లెంత్ వచ్చి పదకొండు ఇంచులు. నేను ఒక హాఫ్ ఇంచు పైపింగ్ వేసుకోవడానికి డ్రా చేసుకున్నాను, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఇప్పుడు లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని హ్యాండ్ లూజ్ వచ్చి ట్వెల్వ్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్లో ఆఫ్ చేసుకుంటే సిక్స్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ని మార్కింగ్ చేసుకుని టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ని డ్రా చేసుకుందాం. ఆర్మ్ రౌండ్ వచ్చి సిక్స్టీన్ ఇంచెస్, సిక్స్ సిక్స్టీన్ ఇంచెస్లో ఆఫ్ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్ని మార్కింగ్ చేసుకుని ఎక్స్ట్రా టూ ఇంచెస్ మార్జిన్ చేసుకుందాం. మార్కింగ్ చేసుకున్న వాటిని డ్రా చేసుకుని హ్యాండ్ షేప్ను డ్రా చేసుకుందాం.
ఇలా డ్రా చేసుకున్నాక నాకు హ్యాండ్స్కి అయితే పఫ్ స్లీవ్స్ పెట్టమన్నారు. పఫ్ స్లీవ్స్ కోసం త్రీ ఇంచెస్ని ఎక్స్ట్రా మార్జిన్ చేస్తున్నాను. లెంత్ వచ్చి త్రీ ఇంచెస్, విత్ కూడా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నా. ఇలా మార్కింగ్ చేసుకున్నాను బాక్స్లో డ్రా చేసుకుని పఫ్ స్లీవ్స్ కోసం డ్రా చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా కటింగ్ చేసుకుందాం. హ్యాండ్ షేప్ అయితే ఇలా వచ్చింది సార్. ఇవి ఇలా పఫ్స్ పెట్టుకుందాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకుందాం. నాకు డిజైన్ అయితే ఈ పై వైపుకు డిజైన్ ఇలా వెళ్ళింది, అందుకనే నేను ముందు హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ను లైనింగ్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఉండేలాగా కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ను ఫ్రంట్ పార్ట్ను ఇలా వేసుకుని మనకి బ్యాక్ ఓపెన్ వచ్చింది కాబట్టి ఇలా సింగిల్ లేయర్స్ ఉన్న వైపును వేసుకుని కటింగ్ చేసుకుంటున్నాను.
ఫ్రంట్ పీస్ ఫోల్డింగ్ వైపున వేసుకుని కటింగ్ చేసుకోవాలి.
మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పీసెస్ను సెట్ చేసుకుని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ సైడ్ పీస్ని కూడా కట్ చేసుకుందాం.
లైనింగ్ పీసెస్ని బేస్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకుంటాం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటిని పక్కకు పెట్టుకుని లెహంగాను చూద్దాం.
నేను వీడియోలో లెంతీగా అవుతుందని లెహంగాను ముందే ఆల్రెడీగా ముందే కటింగ్ చేసుకుని ఉంచుకున్నాను. నేను ఎలా అయితే కట్ చేసుకున్నానో క్లియర్గా చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఇదైతే sari five and half metres వచ్చింది. శారీలో పౌచింగ్ని అయితే నేను కట్ చేసేసాను ఫ్రెండ్స్. కటింగ్ చేసేసుకుని పైన మనకి వచ్చిన పీస్ని కింద అటాచ్ చేసేసుకున్నాను ఆల్రెడీ. మన ఫుల్ లెంత్ వచ్చి lehanga length forty two inches వచ్చింది. లెహంగా లెంత్ లెంత్లో ఫార్టీ టూ ఇంచెస్ అయితే మనం నడుం బెల్ట్ కోసం టూ ఇంచెస్ని లెస్ చేసుకోవాలి. లెస్ చేసుకుని వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఫార్టీ వన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఈ వన్ ఇంచ్ ఎందుకైతే యాడ్ చేశానో చెప్తాను ఫ్రెండ్స్. నడుం బెల్ట్ని స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అలాగే ఈ బార్డర్ వైపున జిగ్జాగ్ చేయమన్నారు. ఈ జిగ్జాగ్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాని మార్కింగ్ చేసుకుని వన్ ఇంచ్ యాడ్ చేసుకుని కటింగ్ చేసుకున్నాను. ఇదైతే ఫార్టీ వన్ ఇంచెస్కి కటింగ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మనం ఫోల్డింగ్ అయితే శారీ ఎలా అయితే ఫోల్డింగ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకున్నాను. ఇదైతే ఎక్స్ట్రా కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్. ఇది మనం నడుం బెల్ట్ కోసం కటింగ్ చేసుకుందాం. లెహంగానైతే తీసేస్తున్నాను ఫ్రెండ్స్. నడుం లూజ్ వచ్చి థర్టీ సిక్స్ ఇంచెస్ వచ్చింది ఫ్రెండ్స్. థర్టీ సిక్స్కి ఫోర్ ఇంచెస్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నడుం లూజ్ కోసం ఎక్స్ట్రా ఖర్చుకి ఫోర్ ఇంచెస్ని యాడ్ చేసుకుని ఫార్టీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాను. ఈ లెంత్ అయితే ఫార్టీ ఇంచెస్. నడుం విత్ వచ్చి ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఎందుకంటే మన నడుం బెల్ట్ టూ ఇంచెస్ కదా ఫ్రెండ్స్. ఇలా ఫోల్డింగ్లో టూ ఇంచెస్ వచ్చాక ఒక హాఫ్ ఇంచ్ మనకి ఫ్రంట్కి బ్యాక్కి ఫోల్డింగ్ వెళ్తుంది. అందుకని నేను ఫైవ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకున్నాను. ఇదైతే లైనింగ్ పీస్. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేసుకుందాం. మన లైనింగ్ ఎలా అయితే కట్ చేసుకున్నామో సేమ్ అలానే మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ చేసుకోవాలి.
ఈ క్రాప్ టాప్ యొక్క స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో త్వరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ లోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైనింగ్ కోసం నేను క్రేప్ క్లాత్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. క్రేప్ క్లాత్ వచ్చి ఫోర్ మీటర్స్ని తీసుకున్నాను. ఈ లెంత్ అయితే మనకి సరిపోయింది. మనకి లైనింగ్ లెంత్ అయితే ఆల్రెడీ సరిపోయింది ఫ్రెండ్స్. మనం ఒక వన్ ఇంచ్ లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.